హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే చూస్తున్నారు కదా, ఇక్కడ ఆలుగడ్డలతో చిప్స్ వేసానండి. సూపర్ టేస్టీగా ఉంటాయి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు ఏవైనా స్నాక్స్ కావాలమ్మా అని అడిగినప్పుడు స్వీట్ ఐటమే కాకోకుండా ఇలాగ హాట్ ఐటమ్ కూడా చేసేయచ్చు, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సరే మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ విధంగా ముందుగా 2 బంగాళదుంపలు తీసుకోవాలి. వీటికైతే పీల్ చేసుకోవాలి. ఇలాగ మొత్తం పీల్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇంకా ఇటువైపు కూడా ఎంత వీలైతే అంత సన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి, పొడవుగా. ఇంకా పీల్ చేసుకున్న బంగాళదుంపలన్నీ కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇలాగ బౌల్లోకి వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకొని శుభ్రంగా కడిగి పక్కన తీసుకోవాలి. ఈ విధంగా కడిగిన తర్వాత ఇంకొక ప్లేట్లోకి తీసుకుందాం. ఇంకా నీళ్ళన్నీ వంపేసి ఈ బౌల్లోకి ఈ కడిగిన బంగాళదుంప ముక్కలన్నీ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కల్లోకి బ్లాక్ పెప్పర్ పౌడరు కొద్దిగా, తర్వాత చిల్లీ పౌడరు కొద్దిగా, తర్వాత సాల్ట్ రుచికి సరిపడా, తర్వాత కార్న్ఫ్లోరు ఒక 2 స్పూన్లు. కార్న్ఫ్లోర్ ఎక్కువ వేసుకోకూడదండి, కొద్దిగానే వేసుకోవాలి. ఒక స్పూన్ అంత ఆయిల్, జీలకర్ర కొద్దిగా, తెల్ల నువ్వులు ఒక 2 స్పూన్లన్నీ, ఇవన్నీ కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఈ బంగాళదుంప ముక్కలకి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ కాస్త తక్కువ అనిపిస్తేనా ఒక స్పూన్ అంతా వేసుకోవచ్చు. ఇంకా ఇలాగా కలుపుకున్న తర్వాత ఇంకా స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఇంకా స్టవ్ మీద ఇలాగ వెడల్పాటు ప్యాన్ పెట్టుకోవాలి. ఇలాగ వెడల్పాటు ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నామంటేనా అన్నీ ఒక్కసారిగా వేసి వేయించేసుకోవచ్చు. ఇక్కడైతే ఆయిల్ వేడెక్కిందండి, ఇంకా అన్నీ వేసేసుకుంటున్నాను.
ఇలాగ మొత్తం అన్నీ వేసేసుకోవాలి. ఇలాగ వేసిన తర్వాత వెంటనే కదపకూడదు, ఒక 1 మినిట్ ఆగి ఈ విధంగా స్లోగా అటువైపు ఇటువైపు తిప్పుకోవాలి. ఇవి వేగడానికి అయితే కాస్త సమయం అయితే పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలాగ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మనకు అప్పుడే తెలిసిపోతుంది అనమాట ఇవి క్రిస్పీగా వచ్చినట్టుగా. ఇంక ఇలాగ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నింటినీ కూడా ఇంకొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంకా ఆయిల్లో నుంచి వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతేనండి, ఇక్కడైతే మనకు ఆలు చిప్స్ రెడీ అయిపోయినాయి. సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి. సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉందని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు.
Please subscribe to my channel. Please support me. Thank you for watching.